షర్మిల గారికి
చంద్రశేఖర్ రెడ్డి గారు ఆగండి
లేకుండా పోవాలనుకుంటారండి?
అధికారము డబ్బు
ఆగండి ఒక నిమిషం
మీరే
కావాలి,
అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు
అనుభవించాలా?
ఆయన అధికారం కోసం డబ్బు కోసం మీ
కాదు ఎవరు? మేడం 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 గారు,
ఏంటండి
పార్టీలో చేరారు
ఇంతకు ముందు మీరు ఒకటి చెప్పారు, కుటుంబాలకు ఇవ్వకూడదు అన్నారు.
ఇంతకీ మరి షర్మిల గారు ఆస్తుల గొడవ కారణంగానే మీ పార్టీలోకి చేరారా? పదవుల గొడవ
మేడం
అంతే.
కాదు, ఆస్తుల గొడవేనా?
ఆయన అదేగా చెప్పాడు, ఆయన అదేగా చెప్పాడు.
మేడం మేడం సార్ ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి,
సార్ మేడం ఒక్క ఒక విషయం చెప్పే ముగిస్తాను మేడం.
చెప్పండి.
ఈరోజు వైఎస్ అవినాష్ రెడ్డి ఎవరు మేడం? బంధువు కదా, వాళ్ళ చిన్నాన్న కొడుకు కదా.
అవును
మీరు ఇంతకుముందు వాళ్ళు చెప్పారు షర్మిల ఇది కుటుంబంలో తేకూడదని. అవినాష్ రెడ్డి ఎట్లా తెచ్చాడంటే వాళ్ళ సొంత విజయం మా తమ్ముని రవీందర్ రెడ్డి పార్టీలోకి ఎందుకు పెట్టుకున్నాడండి?
రవీంద్ర
ఎమ్మెల్యేకి రెండు సార్లు ఎందుకు చేశాడంటే, జెడ్పీ చైర్మన్ ఎందుకు చేశాడండి? ఎంత బంధువులు ఎంతమంది ఉన్నారండి? ఈరోజు షర్మిలకు మాత్రం వేయకూడదా మీరు? మీకు అడ్డం వస్తుందండి షర్మిలమ్మ?
ఓకే
షర్మిల అడగలేదు కదండి ఎప్పుడు,
రాజకీయంగా మీకు అడ్డం వస్తుందని మీరు ఏమన్నా అనుకున్నారా?
ఓకే
అడిగినట్టు మీతో
ఆ
రైట్ అండి,
చెప్పిందా
భయంతోనే నన్ను దూరం పెడతా ఉన్నారు మీరు.
రైట్ రైట్. మరి ఇది ఇంకా ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు.
షర్మిల గారు? నేను పదవి అడిగాను, మా అన్నయ్య నాకు ఎవరన్నాడు మీతో మీతో చెప్పిందా?
రైట్ అండి, రైట్ అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. రమేష్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. డూండి రాకేష్ గారు, ఇందాక మనకి రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఒకటి ఒకటి అన్నారు, షర్మిల గారు విమర్శలు చేస్తూ ఉంటే టీడీపీ జనసేన సర్లే అన్నా చెల్లెల మధ్య ఏం జరుగుతుందో చూద్దామని చూస్తున్నాయి, కానీ అన్నిటికంటే బానిస పార్టీలు బీజేపీకి ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలు అని అన్నప్పుడు అది ఒక్క వైఎస్ఆర్సీపీకే వర్తించదండి, అది టీడీపీకి అలాగే ఇంకా జనసేన కూడా వర్తిస్తుంది. మరి మీ టీడీపీ దీన్ని ఖండించాల్సిన అవసరం లేదంటారా? ఆవిడ ఏమన్నా సరే సైలెంట్గా ఉండిపోతారా? మీరు కూడా ఆ ఒక్క అన్ననాన్ని అనుకుందని భావిస్తారా? మీ పార్టీ పట్ల ఉన్న విమర్శలు పట్టించుకోరా?
మా పార్టీ పట్ల ఏ విమర్శ ఉందని మేము అనుకోవట్లేదండి.
మరి అదే ఆ మాటను ఏమంటారండి?
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరికి బానిస కాదు.
బీజేపీకి బానిస పార్టీలు అన్నదాన్ని కాదంటారా?
తెలుగుదేశం పార్టీ ఎవరికి బానిస కాదు.
మరి సరే, మరి మీ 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 పార్టీ దగ్గర ఎవరు కాదని ఇంతవరకు గట్టిగా చెప్పిందా?
అధికారంలో ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి మేడం గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము అధికారంలో ఉన్నప్పుడు బీజేపీని సిద్ధాంతపరంగా వ్యతిరేకించింది మేము.
మీరు ఇప్పుడు అడిగిన తర్వాత చెప్తున్నారు కానీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడైతే ఈశాన్య రాష్ట్రాలకి ఎక్స్టెన్షన్ చేసి ఈ ఎక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు న్యాయం చేయలేదు, బీజేపీని వ్యతిరేకించి దేశవ్యాప్తంగా సభలు పెట్టి నిరసన వ్యక్తం చేసి బీజేపీ నుంచి రాజీనామా చేసి మంత్రులు, కేంద్ర మంత్రులు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ మంత్రులతో రాజీనామా చేయించి విడిపోయి ధైర్యం చేసిన గౌరవంగా బతుకుతున్న మేము. అంతేగాని తల వంచుతానని చెప్పి తలకాయ వంచుతానని చెప్పి తలకాయ కాళ్ళకాడ పడుకోబెట్టిన వ్యక్తి ఆయన. ఈ నాలుగు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన కథ ఏంటో ఒక్కడు చెప్పానండి, ఒక్కడు చెప్పండి, ఒక్కడు చెప్పండి.
అయితే రాకేష్ గారు ఇంకొకటండి ఇంకొకటండి ఇప్పుడు షర్మిల షర్మిల ఇంతగా విమర్శల జడివాను కురిపించడం వెనక షర్మిల ఇంతగా విమర్శలు కురిపించడం వెనక అటు చంద్రబాబు నాయుడు ప్లస్ కాంగ్రెస్ రెండు ఉన్నాయి అని చంద్రబాబు నాయుడు పేరుని పదే పదే ప్రస్తావిస్తుందండి వైసీపీ.
తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో పది చెప్తా. రాజకీయంగా తను ఏదన్నా మాట్లాడొచ్చండి, రాజకీయ విమర్శలు అనేది సహజం. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ దీక్షలు పెట్టి గొడవ చేసి ఆ రోజు అధికారంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విత్డ్రా అయిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎవరు చూసుకోవాలి?
దేనికయ్యాం?
రాజశేఖర్ గారు
రాకేష్ గారు,
మా స్వలాభం కోసం ఉన్నట్టయితే మా స్వలాభం కోసం ఉన్నట్టయితే విత్డ్రా అయ్యే వాళ్ళం కాదు కదా, మేము కదా
ఏదో అడుగుతున్నారు, చెప్పండి.
రాకేష్ గారు.
అయ్యాం విత్డ్రా అయ్యాం అని సైలెంట్ గా ఉన్నావా?
రాకేష్ గారు
రాకేష్ గారు
రాకేష్ రాకేష్ గారు మీరు మీరు చెప్పిందంతా వాస్తవం, ఇది ప్రజలకు తెలుసు, ఇది చరిత్ర. కానీ షర్మిల షర్మిల గారు ఆ మాట అన్నప్పుడు మరి మీ అధికార ప్రతినిధులు కానీ పార్టీ ప్రతినిధులు కానీ ఆవిడకి
ఆ
స్పందించాలి.
కౌంటర్ ఇవ్వాలి కదా.
మా లెక్కలో మా లెక్కలో జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు కూడా ఒక వరలో రెండు ఒక రెండు కత్తులు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు తప్ప మాకు సంబంధించింది లేదు. ఈ రోజు కేవలం వైసీపీ పార్టీలోని వ్యతిరేకుల్ని హక్కును చేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఒక నిరుద్యోగ పార్టీగా చేరుతాం తప్పది. రాజకీయ నిరుద్యోగుల్ని చేర్చుకొని ఆ ఓట్లు బయటికి వెళ్లకుండా ఆ ఓట్లు చీలకుండా చూసుకుంటున్నారు తప్ప, ఆ వ్యతిరేక ఓట్లు పోకుండా ఆడటానికి ఆడే డ్రామా తప్ప అది మాకు సంబంధించింది కాదు. వాళ్ళిద్దరూ కూడా కొట్టుకుంటున్నారు. రేపొద్దున వాళ్ళ ఆస్తులు వాళ్ళ గొడవలు కలిస్తే ఇద్దరు కూడా వదిలేసి మళ్ళీ పంచుకుంటారు, వాటాలు పంచుకుంటారు. వాళ్ళు పుట్టిందే వాటాల కోసం. వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత పదవి కోసం సంతకాలు పెట్టారు. తండ్రి చనిపోయిన బాధ ఎవరికన్నా ఉందా? ఇద్దరు కలిసి సంతకాలు పెట్టుకున్నారు. ఒకళ్ళు లోపలుంటే ఒకళ్ళు పాదయాత్ర చేశారు.
మీరు చూసారా?
అధికారమే ధ్యేయంగా పనిచేశారు. ఎప్పుడైతే అధికారం వస్తుందో విడిపోయారు. ఈ రోజు ఎప్పుడైతే అధికారం పోతుందో మళ్ళీ ఇద్దరు ఒకటైతున్నారు. ఇలాంటి వాళ్ళకి మనం సమాధానం చెప్తే ఇంకేముంటుందండి?
ఓకే రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు ఓకే రైట్ అండి, రైట్ అండి, రైట్,
మేము మాకు చిత్తశుద్ధి ఉంది. ఈ రోజు ఏ పార్టీతో కలిసి పనిచేస్తున్నాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేసాం, పార్టీ పరంగా ఏ నిర్ణయాలు ఉన్నాయి, మేము చేసిన పోరాటాలు ఏంటి, ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టు చరిత్ర అది. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఏం చేసిందో ఒక మాట చెప్పమని ఒప్పుకుంటా.
ఓకే రైట్ అండి, రైట్ అండి. అయితే రాజశేఖర్ గారు, మరి షర్మి షర్మిల విమర్శకు సంబంధించి సజ్జల స్పందించినప్పుడు కూడా నీకేంటి అన్యాయం జరిగిందమ్మా అంటూ చాలా సాఫ్ట్గానే అడగడం జరుగుతుంది. ఇప్పుడు షర్మిల ఎలా అన్న పాలన ఇలా ఉంది అని ఆవిడ ప్రత్యక్షంగానే ఆయన పైన విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ షర్మిల పైన ప్రత్యక్షంగా విమర్శలు గుప్పించేంత స్థితికి ఇంకా ఇంకా రావట్లేదు వైఎస్ఆర్సీపీ. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలను సభాముఖంగా, బహిరంగ సభాముఖంగా కానీ ఎక్కడైనా సరే విమర్శిస్తే వచ్చే లాభం ఏంటి, విమర్శించకపోతే వచ్చే నష్టం ఏంటి, విమర్శించినా వచ్చే నష్టం ఏంటి, విమర్శించకపోతే వచ్చే లాభం ఏంటి?
అంటే షర్మిల.